12:35.
పర్వాలేదు, మనం పడుతుంది.
12:35.
ఓకే, ఈరోజు శాసనసభ శాసనమండలిలో వార్షిక బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఫుల్ బడ్జెట్ని 25-26 సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ని ప్రారంభించిన దగ్గర చూసాం. అంతానా ఆత్మస్థుతి పరనింద, గత ప్రభుత్వాన్ని దూషించడం, తండ్రి కొడుకుల్ని పోడుకోవడం, ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి తనని పోడుకోవడం. నేను ఎప్పుడు 3 సార్లు ఈ రాష్ట్రంలో నేను క్యాబినెట్ మంత్రిగా చేశాను. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల ఎల్ఓపిగా కూడా ఉన్నాను. 3 సందర్భాల్లో ఎప్పుడు కూడా ఇంత స్థుతిని, ఈ రకమైన భాషని ఎప్పుడు కూడా చూడలే. చాలా దురదృష్టం ఈ సాంప్రదాయం, ఈ సంస్కారం, ఈ సాంప్రదాయం. ఎందుకు మరి అన్నిసార్లు ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరాలు, ఆ పేర్లు చెప్పుకోవాల్సిన అవసరాలు వస్తున్నాయో మాకు. సరే, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన అవకాశాన్ని ఆ విధంగా వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు, సద్వినియోగం చేసుకుంటున్నారు అనేది రాష్ట్ర ప్రధానికమే ఆలోచన చేయమని కోరుతున్నాను ముందుగా. ఇక బడ్జెట్లోకి వెళ్తే ఏదైతే ఈ ప్రభుత్వం రావడానికి ఆ రోజు ఇచ్చిన వారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో కూటమి నేతలు సూపర్ 6 కానీ, సామాన్య ప్రధాని కానీ, రైతులకు కానీ వాటికి సంబంధించిన అంశాలని ఏదో అరకొరగ్గా 1-2 తప్ప ఏ ఒక్కటి కూడా లేదు. షూరిటీ అనడానికి బదులు ప్రభుత్వం మోసం చేసింది, వంచింది అనడం న్యాయం. ఆ పదానికి ఈ పదాలే దానికి అర్థం వస్తాయి. ఎందుకంటే సూపర్ 6 అన్నారు, లేదు మహిళకు వచ్చి 18 సంవత్సరాలు నేను మహిళకు 15,000 రూపాయలకి ఇస్తామన్నారు, లేదు 50 సంవత్సరాలు నేను మహిళకు వచ్చి వాళ్ళకి వృత్తి ఇస్తానన్నారు, లేదు విద్యార్థులకు వచ్చి నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నారు, రైతుకు వచ్చి 20,000 రూపాయలు రైతుకి భరోసా ఇస్తా అన్నారు. కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకొని, కేంద్రం ఇచ్చిన దాంతో కలుపుకోకుండా మరి దాని తగ్గ కేటాయింపులు చూస్తే అరకొరక రైతుకి ఇచ్చిన రైతు భరోసాకు కానీ లేదు తల్లికి వందనం కానీ. ఆ రోజు చెప్పారు మీ అందరి సాక్షిగా, ఇక్కడున్న మీడియా అందరి సాక్షిగా, నీకు 15, నీకు 15, నీకు 15, ఒకరుంటే 15, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45 అని చెప్పారు. అది వాస్తవమా కాదా? అంటే ఈరోజు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు రాష్ట్రంలో సుమారు 81 లక్షల మంది పిల్లలు ఇవాళ ఉన్నారు. 81 లక్ష ఇంటూ 15, కంప్యూటర్లో చూడండి, మీ సెల్ ఫోన్లో ఇంటూ పెట్టండి, దానికి ఎంత డబ్బు కావాలో సుమారు 12,000 కోట్ల రూపాయలు కావాలి.
12,000
కేటాయింపు ఎంత చేశారు? 9,400 కోట్లు చేశారు. అంటే సుమారు 3,000 కోట్ల రూపాయలు, 2,800 3,000 కోట్ల రూపాయలు అందులో వ్యత్యాసం చూపెట్టారు. ఏ రకంగా దాన్ని సేకరిస్తారు? ఇప్పటికే అసలుకే లోటు బడ్జెట్లో ఉంది. పోనీ ఏమైనా మిగిలిన బడ్జెటా? కాదు, లోటు బడ్జెట్లో ఉంది. లోటు బడ్జెట్లో ఏ రకంగా మీరు దాన్ని సేకరిస్తారు చెప్తే దానికి ఎక్కడ అంతు పొంతు లేదు. అలాగే రైతు భరోసాకి సుమారు 50 లక్షల మంది, 52 లక్షల మందికి ఆ రోజు మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్న మన వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇచ్చాం. మరి ఈరోజు అంతమందికి ఇవ్వాల్సి వస్తే 20,000 లెక్కని మరి క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారు
11,000 కోట్లు.
11,000 12,000 కోట్ల రూపాయలు కావాలి వాళ్ళకి. మీ కేటాయింపు ఎంత ఉందో మరి చెప్పండి. ఇక 15, 18 సంవత్సరాల మహిళ గురించి అయితే మాటే లేదు. మరి మా విద్య నిరుద్యోగ వృత్తి లేదు. పూర్తిగా కూడా యువకుల్ని, ఈ రాష్ట్రంలో యువకుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని మోసం చేశారు. దాంతోపాటు
ఉచిత బస్సు ప్రయాణం.
మహిళలకు వచ్చి అట్టహాసంగా మేము రేపు సంక్రాంతి నుంచో లేకపోతే రేపు ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఆ ఊసేత్తలేదు ఎక్కడ, ఆ మాట లేదు, ఆ పలికే లేదు, ఆ ఇండికేషన్ లేదు ఎక్కడన్నా.
ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు రెండు కాదు, రైతులకైతే మరీ అన్యాయం అండి. అసలు రైతులకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్న ఈ రాష్ట్రంలో అవసరమైనప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి వాళ్ళు ఆదుకోవాల్సిన ఈ తరుణంలో గత ప్రభుత్వంలో 3,000 కోట్ల రూపాయలు వచ్చి మార్కెట్ ఇంటర్వెన్షన్ పెడితే అటు మార్కెట్ ద్వారా లేకపోతే మార్కెట్ కమిటీల ద్వారా దాన్ని అవసరమైతే కొనిపించి వాటిని వచ్చి సరసమైన ధరలకు మరి పక్క అమ్మి ఏదైనా వ్యత్యాసం వస్తే ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వం భరించేటట్లు పెడితే ఈ సంవత్సరం ఇప్పుడు బడ్జెట్లో 300 కోట్లు పెట్టారండి. 300 అంటే 300 అంటే ఒక సున్నాయే తీశారు. 3000 ఎక్కడా, 300 ఎక్కడా? వ్యవసాయ బడ్జెట్లో 8వ పేజీలో ఉంది చూడండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతుల ఆందోళనని, మిర్చి రైతుల బాధని, వాళ్ళ ఇబ్బందులు చూసి మార్కెట్ యార్డ్కి వెళ్తే అది ఇల్లీగల్ అని చెప్పి ఆయన మీద, ఆయనతో పాటు ఎన్ని వాళ్ళ మీద కేసులు పెట్టారే. వాళ్ళు ఏదో అట్టాసంగా ఇప్పుడు వచ్చి దాంట్లో చెప్తున్నారే, ఆయన వల్లే కేంద్ర ప్రభుత్వం 11,200 రూపాయలు ఇచ్చిందని అందులోనే రాశారు. మీరు ఏం రాశారు? దానికి పర్చేజ్ చేయాలి, దాన్ని వచ్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా ఆ వచ్చిన ఇంటర్వెన్షన్ వచ్చి సర్దుకోవాలి. ఈ వేదిక నుంచి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తానని కోరుతున్నాను. ఒక్క కిలో అంటే ఒక కిలో, ఒక్క క్వింటాల్ అంటే ఒక క్వింటాలు, ఒక్క బస్తా అంటే ఒక బస్తా ఈ వాటికి ఎక్కడ పర్చేజ్ చేశారా రైతు మిక్స్ రైతులను అడుగుతున్నాను. ఎందుకు చేయట్లేదని అడుగుతున్నాను. ఏమైంది మీ చిత్తశుద్ధిని అడుగుతున్నాను. ఎంతసేపు పొగుడుకోవడం, ఎంతసేపు జబాలు చరుచుకోవడం కాదు, ఆచరణలో చూపెట్టండి. చూడండి ఎంత అన్యాయం రైతులది. ఇంకా రేపు ఎల్లుండు 3వ తారీఖు నుంచి ఇంకా సభ ఉంది. ఇంకా రోజు దీని మీద ప్రత్యేకించి ఇంకా దీని మీద లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఇంకా దీని మీద మళ్ళీ అన్ని విషయాలు కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాం. బై అండ్ లార్జ్ మాత్రం ఇది ప్రజాహితంగా సంబంధం లేని బడ్జెట్ కాదు. దీనివల్ల సామాన్య ప్రధానికి కానీ రైతులకు కానీ యువకులకు కానీ ఎవరి నిరుద్యోగులకు కానీ ఎవరికి కూడా ఒరిగేది లేదు. వాళ్ళందరినీ కూడా మా మాటలతో గారడీ చేసి మోసం చేసిన బడ్జెట్. దీనివల్ల ఎవరికి ఏ వర్గానికి కూడా ఏ ప్రయోజనం లేదు అనేది మా అభిప్రాయంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానికి తెలియజేస్తున్నాం. తమరే ఆలోచన చేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని, లోతుగా మేధావులందరూ దీని మీద అధ్యయనం చేయమని చెప్పి మేధావులకి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే.
చెప్పాను కదండి, మేము 3,000 కోట్లు పెడితే 300 కోట్లు పెట్టారు. 300 కోట్లు పెట్టి పోనీ మిర్చి ఇమ్మీడియట్గా ఉన్న సమస్య ఏంటి?
రేపు ఎంత?
మిర్చి రైతులు దాంట్లో ఇంటర్వెన్షన్ చేయాలి కదా, మార్కెట్ ఇంటర్వెన్షన్ కొనాలి కదా. ఇప్పుడు ఒక బస్తా కొన్నారా? ఒక క్వింటాల్ కొన్నారా? మనం మిర్చి యార్డులోకి వెళ్ళండి చూడండి, సుమారు 1,00,000 బస్తాలు ఇప్పటికే అక్కడ వచ్చి ఉన్నాయి. అరులు అరుస్తున్నారు. మరి రైతాంగ మిర్చి రైతు అందరూ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఏంటిది? ఓకే,
కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టారు, అది ఇది అని చెప్పి కూడా.
కాంట్రాక్ట్లు ఎవరు బ్లాక్ లిస్టు పెట్టారండి చెప్పనండి. 1 2 3 పేర్లు చెప్పాలా? 1 2 3 పేర్లు చెప్తే ఏదో పాసింగ్ రిమార్క్ చేసి ఏదో బుర్ర జల్లేస్తామంటే కాదు. కాంట్రాక్ట్లు ఎవరు బ్లాక్ లిస్టులో పెట్టారు? ఎవరైతే ఏ కాంట్రాక్ట్ అయితే ఎవరైనా తప్పుగా చేసి లేకపోతే నాణ్యత లేక నాణ్యతలో లోపం ఉండి వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు పెడతారు. కానీ ఎందుకు పెడతారు కాంట్రాక్టుల్ని? ఇన్ టైంలో చేసి నాణ్యతతో చేస్తే ఎందుకు పెడతారు? ఎవరినైనా సరే ఎవరు పెట్టారు చెప్పండి. ఏ కాంట్రాక్ట్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారో పెట్టమండి. ఇంతెందుకు ఇంకా చెప్తాను మీకు. ఇవాళ మూలధనం గురించి వచ్చి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి ఒక పేజీ పెట్టారు. రేపు నేను చెప్తాను క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి ఏంటి. నా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి దాన్ని ప్రజలకు తెలియనట్టుగా, మనం అయితే అమాయకుల్లాగా, మనకి దాని మీద అవగాహన లేనట్టుగా అంటే అర్థమేటని కూడా పెట్టారు. ఓ రైతు అంట పొలం కొనుక్కుంటారంట, కొనుక్కుంటే అందులో వచ్చి నువ్వు తప్పుకుంటా అంట, దాన్ని అన్నీ చేస్తే అది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుందంట, దాని నుంచి వచ్చే ఫలం వచ్చేది వస్తుందో అది ఆదాయం అవుతుందంట అని. ఎస్, అగ్రి, అది మా అందరికీ తెలిసిన విషయమే, ఇదేం కొత్త విషయం కాదు. కానీ మరి మీరు ఇచ్చిన ఈ బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి దేని మీద మీరు పెట్టారు చెప్పండి? మేము పెట్టాం, గత 5 సంవత్సరాలు పెట్టాం. ఈ రాష్ట్రంలో పోర్టులకు కానీ జెట్టీలకు కానీ ఆదాయాలు సమకూర్చే ఆ వనరులు చేశాం ఉదాహరణకి, కాదా? ఉన్నాయి. రేపు ఇంకా 4-5 రోజులు ఉంది కాబట్టి ఆ డిస్కషన్లో అవన్నీ మాట్లాడదాం అవన్నీ కూడా. Okay, thank you, bye.
ఏముంది మళ్ళా.
నువ్వు నీకే నువ్వు ఫుల్ ఫ్రీడమ్ నీకు మాట్లాడుకోమ్మా.
రండి సుధాకర్ గారు.